హాయ్ అండి, welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న ఉల్లిపాయలండి. సాంబార్ ఉల్లిపాయలు, చిట్నాడు ఉల్లిపాయలు అంటారు కదా. ఏమి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చక్కగా ఈ ఉల్లిపాయలతో మనం కర్రీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న ఉల్లిపాయలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా. ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. 2 టమాటాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కళాయి పెట్టానండి. 2 స్పూన్ల ఆయిల్ వేసాను. 1 స్పూను మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు వేసేద్దాం. మూత పెట్టేసుకుందాం మగ్గే వరకు. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీరా పౌడర్ అండి. ఇందులో నేను మసాలా పొడి వేసుకోవట్లేదు, మీకు స్పైసెస్ కావాలంటే వేసుకోవచ్చు. 1 స్పూన్ కారం. ఉప్పు కారాలు స్పైసీస్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చిన్న ఉల్లిపాయలు దొరికినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఒక నిమిషం మగ్గనిద్దాం. ఉల్లిపాయలు మగ్గినాయండి. లైట్గా కొంచెం చిన్న నిమ్మకాయ సైజు కన్నా కూడా బాగా తక్కువ అండి. ఓకే, కొంచెం చింతపండు తీసుకుని రసం పోస్తున్నాను. చింతపండు పులుసు పోసుకోకపోయినా ఇది కర్రీ ఇగురు కింద కూడా వండుకోవచ్చండి. అప్పుడు ఇంకో 2 టమాటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ పోద్దాము ఉల్లిపాయ బాగా ఉడకటానికి. ఇది దగ్గరగా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. కొత్తిమీర వేస్తాను. మనకి ఉల్లిపాయ ఇలా ట్రాన్స్పరెంట్గా అయితే ఉడికిపోయినట్టండి. ఇంకొక నిమిషం ఉంచి కట్టేద్దాము. అయిపోయిందండి, దగ్గరకంటే వచ్చేసింది. పులుసులా పలుచగా కాకుండా ఇలా దగ్గరకంటే వచ్చేలా మగ్గ పెట్టుకోవాలి. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చిన్న ఉల్లిపాయలు సాంబార్ ఉల్లిపాయలు కర్రీ అండి. చిట్నాడు ఉల్లిపాయలు అంటారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. ఇలా చిన్న ఉల్లిపాయలు దొరికినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది అసలు. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుందండి. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. దీన్ని చింతపండు పులుసు వేసుకోకుండా ఇగురు కింద వండుకోవచ్చు, అలాగే మసాలా వేసి కూడా వండుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.